ఆ తడిక తడిక తడిక.
నమస్కారం సార్,
ఏ ఎవడ్రా మీరు?
మీ ఫ్యాన్స్ అండి.
ఫ్యాన్సా?
Khairatabad Jayasurya youth association
ఇది ఎప్పుడు పెట్టారు?
జస్ట్ ఇప్పుడే పెట్టాం సార్.
మొన్న ఇలాగే ఓ బ్యాచ్ వచ్చి స్క్రీన్ మీద మీ పేరు పడగానే ఎల్లు పుల్లు చల్లుతామని చెప్పి పాతిక వేలు పట్టుకెళ్లారు. కనీసం చప్పట్లు కూడా కొట్లా.
మేము ఆ టైప్ కాదు సార్.
మరి ఏ టైపో?
వాళ్ళు తీసుకుని కూడా కొట్టలేదు, మేమేం తీసుకోకుండానే కొడతాం.
అలా అయితే హ్యాపీనే. దా కూర్చో.
Thank you sir.
ఇంతకేం పని మీద వచ్చారు?
చెప్తాను ఉండండి. మీ బర్త్డే వస్తుంది కదా సార్, రక్తదానం ఆంధ్రప్రదేశ్ మొత్తం ప్లాన్ చేసాం.
అన్నదానం చేస్తారా? వెరీ గుడ్. నా బ్లెస్సింగ్స్ మీకు ఎప్పుడు ఉంటాయి.
బ్లెస్సింగ్స్ కాదు సార్, బ్లడ్ కావాలి.
ఎవరిది?
మీదే.
What nonsense you're talking?
చెప్తాను సార్. రేయ్ తలుపులేసేయండి.
రే అడోరేసారా.
రాష్ట్రం మొత్తం మీ రక్తం పంచేయాలని ఫిక్స్ అయిపోయాం సార్.
నా రక్తం పంచడానికి నువ్వెవడవా?
పక్కా ట్యూన్లు దొబ్బేయడానికి నువ్వు ఎవడరా?
Watchman, call the police. కొడతారేంటి? ఎందుకు కొడతారు సార్? అరే అడిగితే కొడతారేంటి? అబ్బా!
అర్థమైందా? క్వశ్చన్ అయితే ఆన్సర్ ఎలా ఉంటది? అంచేత అన్నీ మూసుకుని చెప్పింది చేయి.
ఏం చేయాలి సార్?